హాయ్ అండి, welcome back to our channel Lakshmi style veru. Last 5 months back మేము ఈ హౌస్ షిఫ్టింగ్ కోసం అనేసి కొన్ని కొమ్మలు కట్ చేసి ఆ కటింగ్స్ అనేది కొన్ని కొన్ని కుండీలలో కొన్ని కొన్ని కవర్స్లో పెట్టాను కదా, అవన్నీ బ్రతికాయా లేదా అన్నది తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి.
ఈసారి మాత్రమండి రోజెస్, అది కూడా మన దేశవాళీ రోజెస్ పెద్ద పెద్దగా వచ్చాయి. అక్కడక్కడ ఒక 2-3 ఒకే కొమ్మకు ఇలాగా. యాక్చువల్గా డిసెంబర్ నెలలో ఇలాగ పూస్తాయి నాకు. ఈసారి వర్షాలు బాగా పడటం వలన ఇక కార్తీక మాసంలో ఎవరి మండే ఫ్రైడే మన గార్డెన్లోని రోజా పువ్వులతోటే పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. సో ఇక ఇది వదిలేస్తే మనము అంటే నేను పెట్టిన కొమ్మలు ఎంతవరకు బ్రతికాయి అన్నది మీతోటి చూపిస్తాను. సో మందార పువ్వులు కూడా బాగానే పూస్తూ ఉన్నాయండి. నేను పెట్టిన కొమ్మలు ఆల్మోస్ట్ అన్నీ బ్రతికాయండి. ఇక రోజెస్ అయితే బ్రతికి వాటికి మొగ్గలు వచ్చి పువ్వులు కూడా వచ్చేస్తూ ఉన్నాయి. మీకు ఇంకొక రోజు చూపించలేదు, ఆ రోజెస్ అనేవి పక్కన ఉన్నాయి. సో ఇలాగ పెట్టిన కొమ్మలన్నీ ఆల్మోస్ట్ బ్రతికాయండి. ఒక్క మొక్క మాత్రమే పాడైంది అనుకుంటున్నాను. ఇదైతేనండి పారిజాత కొమ్మలు అనేది ట్రై చేశాను. మరి దీనికి చిగురు వస్తుందో లేదో తెలియదు, కానీ డిసెంబర్ మొక్కలు అన్ని కొమ్మలు పెట్టాను. ఆ కొమ్మలన్నీ బ్రతికాయండి. ఓన్లీ ఒక్క మొక్కనే రాలేదు. అది కూడా ఎందుకు అన్నది రీజన్ చెప్తాను. ఎందుకు అంటే ఆ ఒక్క మొక్క రాలేదు అన్నది దాంట్లో పెయింట్ డబ్బాలోనండి హోల్ పెట్టేసి మన్ను వేసేసి నాకెంతో ఇష్టమైన ఒక రోజా మొక్కను అనేది పాతాను. సో ఇక్కడ మీరు చూస్తున్నవి చామంతి మొక్కలండి. చామంతి కటింగ్స్ పెట్టే అవి కూడా బ్రతికాయి. ఇక కొన్ని కొన్ని కవర్స్లో పెట్టాను, అవి కూడా బ్రతికాయండి. ఇక్కడైతే కవర్లో కుండీలలో లిల్లీస్ అనేది పెట్టాను, రోజ్ కొమ్మలు అనేది పెట్టాను. సో ఆ కొమ్మలు కూడా బ్రతికి ఆల్రెడీ పువ్వులు కూడా వస్తున్నాయి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న కొమ్మనేనండి ఒక దగ్గర అనేది బ్రతకలేదు. ఇవి అంటే నాకు చాలా ఇష్టము. ఇక కవర్స్లో పైనాపిల్ పెట్టాను, అలాగే డ్రాగన్ ఫ్రూట్, కనకాంబరము, గన్నేరు, మందారము, పారిజాతము అన్నీ పెట్టానండి. పారిజాతం అయితే కొద్దిగా చిగురు అనేది వస్తుంది అనుకుంటాను. మందారాలు కూడా బ్రతికాయి. సో ఎందుకైనా మంచిదే, బ్రతుకుతాయో లేదో అనేసి మరికొన్ని దగ్గర కూడా నేను ఇవన్నీ పెట్టాను. చెప్పాను కదండి, ఒక్కటి మాత్రమే నాకు రాలేదన్నది, అది ఈ రోజా మొక్కేనండి. ఇది ఎందువల్లనంటే ఈ ప్లాస్టిక్ డబ్బాలో పెయింట్ డబ్బాలో వేయటం వలన నీరు అనేది నిలిచిపోయి వర్షాలకు కుళ్ళిపోయింది. అందువలన అదొక్కటి నాకు బ్రతకలేదు. కానీ మిగిలినవన్నీనండి నేను పెట్టిన కొమ్మలన్నీ ఏంటంటారా, జరబెర, అలాగే జరబెర మొక్క, అలాగే చామంతి మొక్కలు, అలాగే లిల్లీసు, కనకాంబర మొక్కము, నూరు వరహాల పువ్వులది ఆల్రెడీ ఇక్కడ చూసారా పెట్టిన ఈ చామంతులకు మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఇవి కూడా పెట్టాను. సో ఇవి కూడా బ్రతికాయండి. ఇక ఫైనల్గా ఇటు పక్క రోజెస్ క్రీపర్ ఒకటండి, మంచి ఆరెంజ్ కలర్లో గుత్తులు గుత్తులుగా పూస్తుంది. ఇది కూడానండి చాలా వెరైటీగా ఉంటుంది. ఇది కూడా కట్ చేసి పెట్టాను, ఇది బ్రతికింది. నూరు వరహాల మొక్కను తీయిచ్చి పెట్టాను, అది కూడా బ్రతికింది. కరివేపాకు వేర్లతో సహా తీసి పెట్టాను, అది బ్రతికింది. ఇక పైన కుండీలలో పెట్టినవి కూడానండి అన్నీ బ్రతికాయి. కేవలం ఒకే ఒక్క మొక్క, అది కూడా నాకు ఎంతో ఇష్టమైన రోజా కొమ్మ పెట్టాను, అది బ్రతకలేదండి. మిగిలినవన్నీ బ్రతికేసి నాకు షిఫ్టింగ్ టయానికంతా రెడీ అయిపోయాయి. కానీ <laughs> ఏంటి కానీ అంటున్నానా?
చూసారు కదండి, నేను పెట్టిన కొమ్మలన్నీ బ్రతికాయి, వాటికి పువ్వులు కూడా వస్తూ ఉన్నాయి. మేము మాత్రం ఇంకా షిఫ్టింగ్ పనిలో లేము. దగ్గర దగ్గర మా షిఫ్టింగ్ అనేది 3 మంత్స్ పోస్ట్ పోన్ అయ్యింది. సరే, ఈ మంత్ ఎండింగ్కు షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాము. అది కూడా ఎంతవరకు జరుగుతుందో తెలియదు, ఎందుకంటే మేము దిగాలనుకుంటున్నాం. తప్పకుండా ఈ మంత్ ఎండింగ్లో షిఫ్ట్ అవుతామేమో అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. కొత్త ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ నా మొక్కలను ఎలాగ అరేంజ్ చేశాను, ఇంటిని ఎలాగ అరేంజ్ చేశాను అన్నది ఆ వీడియో చేసేయండి. బాయ్ అండి.